Hello friends, welcome to myv3ads Telugu details YouTube channel. So ఈరోజు మనం మన వీడియోలో మెయిన్ ముఖ్యమైన విషయము మీకు చెప్పబోతున్నాను. ఏంటంటే అది రీపర్చేస్ ఇన్కమ్. సో మీకు తెలుసు, మనకు చాలా స్టోర్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియా, 9 స్టేట్స్లో 896 స్టోర్స్గా ఉన్నాయి. అది ఇంకా రెగ్యులర్గా పెరుగుతూనే ఉంటాయి. సో దీంట్లో మనకేంటి స్పెషాలిటీ బెనిఫిట్స్ అనేది చూడొచ్చు. మనకి ఇప్పటి వరకు 87, 90 ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా టోటల్గా. సో దాంట్లో మనకు స్టోర్లో మనం కొనుక్కున్న, మన టీంలో 12 లెవెల్ కొనుక్కున్న వచ్చేటువంటి బెనిఫిట్ అనమాట. అదేంటంటే ఇక్కడ సెల్ఫ్ పర్చేస్ మనకి మనం కొనుక్కుంటే 1000 రూపాయలకి 4.5% వస్తుంది. ఫస్ట్ లెవెల్ వాళ్ళు కొనుక్కుంటే కనుక 1.5% వస్తుంది, అంటే 1000కి 15 రూపీస్ చొప్పున. లెవెల్ 2 వాళ్ళు పర్చేస్ చేస్తే 0.5 అంటే 1000కి 5 రూపాయల చొప్పున వస్తుంది. మరియు మూడో లెవెల్ నుంచి 12వ లెవెల్ కనుక పర్చేస్ చేస్తే 0.25% వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనకు లెవెల్స్ చూసుకోవచ్చు ఇది. So try to purchase everybody nearest stores. ఓకేనా? Thank you friends.